ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గ వటవే ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము 10వ అధ్యాయము. శనివార వ్రతం. ఈశ్వరుడు చెప్తున్నాడు, సనత్కుమార, ఇప్పుడు నేను శ్రావణ శనివార వ్రత మహాత్మ్యం చెప్తాను. అది ఆచరించడం వల్ల బుద్ధిమాంద్యం, పనులకు ఆటంకాలు నశిస్తాయి. నరసింహ వ్రతం. శ్రావణ శనివారం నాడు నరసింహుని, శనైశ్వరుని, ఆంజనేయుని పూజించాలి. పసుపు కలిపిన చందనంతో గోడపై లేదా స్తంభంపై లక్ష్మీదేవితోనున్న నరసింహుని లిఖించి పూజించడం శ్రేష్టం. నీలం, ఎరుపు, పసుపు రంగులలోనున్న పువ్వులతో పూజించి నైవేద్యంగా కిచిడి, కుంజరమనే పేరుతోనున్న అనగా అత్తి చెట్టు కాయలు కూర సమర్పించడం వల్ల నరసింహుడు ప్రీతి చెందుతాడు. ఆ ప్రసాదాన్ని బ్రాహ్మణులకు భోజనంగా పెట్టి స్వయంగా కూడా స్వీకరించాలి. నువ్వుల నూనె, ఆవు నేతితో అభిషేకం నరసింహునికి ప్రీతి కలిగిస్తాయి. శనివారం అన్ని విధాలుగా నువ్వుల నూనె వాడడం ప్రశస్తం. బ్రాహ్మణులు, సువాసినులు, కుటుంబ సభ్యులందరూ నువ్వుల నూనె రాసుకుని అభ్యంగన స్నానం చెయ్యాలి. మినుములతో అన్నమును వండి నివేదిస్తే నరసింహునికి ప్రీతి. ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే 4 శనివారాలు చేస్తే లక్ష్మీదేవి వారింట్లో స్థిరంగా ఉంటుంది. అంతేకాక ధనధాన్య సమృద్ధి కలిగి పుత్రులు లేని వారికి పుత్రోదయం కూడా జరిగి సత్కీర్తి లభించి ఇహలోకంలో సుఖాలను అనుభవించి పరమమైన వైకుంఠధామాన్ని పొందుతారు. ఇది నృసింహ వ్రత విధానం.
శని వ్రతం. శనిదేవుని ప్రీతి కోసం ఏం చెయ్యాలో చెప్తాను. కుంటి బ్రాహ్మణుడు లేదా సాధారణ బ్రాహ్మణుని అయినా నువ్వుల నూనెతో అభ్యంగనం చేసి వేడి నీటితో స్నానం చేయించాలి. నృసింహుని ప్రీతికి అని చెప్పబడిన కిచిడీని ఆ బ్రాహ్మణునికి సమర్పించాలి. తరువాత నువ్వుల నూనె, ఇనుప లోహము, నల్ల నువ్వులు, నల్ల మినపప్పు, నల్లని దుప్పటి దానం చేసి శనైశ్చర ప్రీణాయ శనిర్మే ప్రీయతాం, ఇదంతా నేను శనైశ్వరుని ప్రీతికై చేస్తున్నాను, నాయందు శని ప్రసన్నుడు కావాలి అని కోరుకోవాలి. పిమ్మట శనికి తైలాభిషేకం చెయ్యాలి. శని పూజకు తిలలు, నల్ల మినుములు కలిపిన అక్షతలు ప్రశస్తం. శనైశ్వరుని ఈ విధంగా ధ్యానించాలి. శనైశ్చరః కృష్ణవర్ణో మందకాశ్యపగోత్రజః సౌరాష్ట్రదేశ సంభూతః సూర్యపుత్రో వరప్రదః దండాకృతిమండలే స్యాదింద్రనీలసమద్యుతిః బాణబాణాసనధరః శూలదృగ్రుద్రవాహనః యమాదిదైవతశ్చైవ బ్రహ్మ ప్రత్యధిదైవతః కస్తూర్య గురుగంధః స్యాత్తదా గుగ్గులధూపకః కృసారాన్న ప్రియశ్చైవ విధిరస్య ప్రకీర్తితః. శనైశ్వరుడు నల్లని రంగులో ఉంటాడు, మందగతి కలవాడు, కాశ్యప గోత్రజుడు, సౌరాష్ట్ర దేశంలో ఉత్పన్నమైనవాడు, సూర్యుని పుత్రుడు, భక్తులకు వరాలు ప్రదానం చేసేవాడు, కర్రతో సమానమైన ఆకారం ఉండే మండలంలో ఉండేవాడు, ఇంద్రనీలమణి వంటి కాంతులతో ప్రకాశించేవాడు, చేతులలో ధనస్సు, బాణం, త్రిశూలం ధరించినవాడు, గ్రద్దపై కూర్చున్నవాడు, యముడు అధిదేవతగా బ్రహ్మ ప్రత్యధిదేవతగా కలిగినవాడు, కస్తూరి, అగరుగంధం, గుగ్గులు ధూపం మొదలైన వాటి యందు ప్రీతి కలిగినవాడు, కిచిడి అనే పదార్థమందు ప్రీతి కలిగినవాడు అని ధ్యానిస్తూ స్తోత్రం చెయ్యాలి. శనైశ్వరుని నల్లని సుందరమైన లోహ ప్రతిమయందు పూజించాలి. నల్లని వస్తువులను దానం చెయ్యాలి. నల్లని రంగుతోనున్న వస్త్రయుగ్మం, నల్లని దూడతోనున్న నల్లని గోవును దానం చెయ్యాలి. ఈ విధంగా విధి విధానాలతో పూజించి ఈ విధంగా స్తోత్రం చెయ్యాలి. యః పునర్నష్టరాజ్యాయ నీలాయ పరితోషితః దదౌ నిజం మహారాజ్యం సమే సౌరి ప్రసీదతు. శనిం నీలాంజనప్రఖ్యం మందచేష్టా ప్రసారిణం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ.
ఇలా స్తోత్రం చేసి అనేక నమస్కారాలు సమర్పించాలి. పూజలో శన్నోదేవి అనే మొదలైన వైదిక మంత్రాలు లేదా నామ మంత్రాలతో పూజించాలి. ఈ విధంగా పూజించిన వారికి కలలో కూడా శని భయం ఉండదు. శ్రావణ మాసంలో ప్రతి శనివారం ఇలా చేస్తే లేశమాత్రం కూడా శనైశ్వరుని పీడ ఉండదు. జాతకంలో ప్రథమ, ద్వితీయ, చతుర్థ, పంచమ, సప్తమ, అష్టమ, నవమ, ద్వాదశ స్థానంలో లేదా జన్మరాశిలోనున్న సరే ఈ వ్రతాన్ని ఆచరించి శమగ్నిహి అనే మంత్రం జపించడం వల్ల శనైశ్వర ప్రీతికై ఇంద్రనీలమణి దానం చెయ్యడం వల్ల శని ప్రీతుడై అనుగ్రహిస్తాడు. హనుమద్వ్రతం. ఇకపై హనుమంతుని ప్రీతికి శనివారం ఆచరించాల్సిన విధులను తెలియజేస్తాను. శ్రావణమాస శనివారాలలో నూనెతో రుద్రమంత్రములతో అభిషేకం చెయ్యాలి. నూనెలో కలిపిన సింధూరాన్ని లేపనంగా ఆంజనేయ ప్రతిమకు పూయాలి. జపాకుసుమమాల, తెల్ల జిల్లేడు పువ్వుల మాలలు, మందార కుసుమాల మాలలతో పూజించి బటక నైవేద్యం సమర్పించి వివిధ ఉపచారములతో శ్రద్ధాభక్తులతో పూజించాలి. తరువాత హనుమత్ప్రీతికై 12 నామాలను పఠించాలి. హనుమాన్ ఆంజనేయసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః పాల్గుణః సఖః పింగాక్షోమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని ప్రాతరుత్థాయ యః పఠేత్ నాశుభం జాయతే తస్య సర్వసంపత్ప్రజాయతే. శ్రావణ శనివారాలలో ఇలా వాయుపుత్రుడైన ఆంజనేయుని భక్తిగా సేవించడం వల్ల శరీరం వజ్రంతో సమానమై ఎల్లవేళలా ఆరోగ్యంగా, బలవంతులుగా, పనులలో చురుకుగా పాల్గొంటూ బుద్ధి వైభవంతో ప్రకాశిస్తూ శత్రువులు లేకుండా ఉండి మిత్రులు అభివృద్ధి చెంది వీర్యవంతులు కీర్తిమంతులు అవుతారు. ఆంజనేయుని ఆలయంలో 1,00,000 పర్యాయాలు హనుమత్కవచం చదవడం వల్ల అనిమాది అష్టసిద్ధులు సిద్ధిస్తాయి. యక్ష రాక్షస బేతాళ గణాలేవైనా హనుమంతుని ఈ విధంగా సేవించే వారిని చూసినంత మాత్రాన 10 దిక్కులకు భయంతో పారిపోతాయి. రావి చెట్టు ప్రత్యేకత. శనివారాలలో రావి చెట్టును ఆలింగనం చేసుకోవడం, పూజించడం వల్ల అనేక సంపదలు కలుగుతాయి. శనివారం తప్ప మిగతా దినాలలో రావి చెట్టును తాకరాదు. ఏ శనివారాలు ఈ విధంగా అర్చించినా ఎంతో ఫలప్రదం అయినప్పటికీ శ్రావణ మాసంలో వచ్చే శనివారాల యందు పూజించడం వల్ల మరింత అధికంగా ఫలప్రదమవుతాయి.
శ్రీ స్కాందపురాణములోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమునందు 10వ అధ్యాయము సమాప్తము. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.